3, 2, 1.
Hi friends, మేము చికెన్ తెచ్చామండి. చికెన్లో కొంత ఇవి తోళ్ళు అయితే వచ్చినాయండి. ఈ తోళ్ళు వేస్ట్ అని అందరూ పడేస్తూ ఉంటారండి. ఇది చికెన్ పకోడాలా చేస్తే బాగుంటుందండి. ఇలా చూడండి, అవన్నీ నేను కోసి ముందుగానే శుభ్రం చేశానండి అంతా. మేము ఒక 4 కేజీలు చికెన్ తెచ్చామండి బిర్యానీ చేద్దామని. దాంట్లోకి ఇది ఇంత ఇంత వచ్చిందండి వేస్ట్. అది ఇప్పుడు మనం చికెన్ పకోడాలా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, లేకపోతే ఊరికనే దాంట్లో ఉప్పంగా అయిపోద్దండి అది. ఒక స్పూన్ వేసారు కదా, చాలు, ఇంకొంచెం వేసుకోండి. 2 స్పూన్లు కారం వేయండి. కారం కూడా తక్కువే చాలండి. 2.5 స్పూన్ వేసేసుకోండి. ఇది ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ఇది కొంచెం మిరియాల పొడి అండి. ఇవన్నీ వేసేయాలండి. కొంచెం ఫుడ్ కలర్ అండి. ఒక చెంచా కార్న్ఫ్లవర్ పిండి వేసుకోండి. అంతా కొంచెం నీళ్లు పోసి కలిపేయండి. కొంచెం టేస్ట్ అని సాల్ట్ అండి, ఒక చిటికెడు వేసుకోండి. ఇలా కలుపుకోండి అంతా. కలుపుకొని ఇవంతా దాంట్లో వేసి బాగా కలిపేయండి. ఇది చాలామందికి తెలియదండి. నేను కూడా ఇంతకుముందు ఇవన్నీ చేస్తారా, ఇలా తింటారా అనుకునేదాన్ని. తర్వాత మా ఫ్రెండ్ ఒకళ్ళు చేశారు. చేసిన తర్వాత తిని చూస్తే చాలా బాగుంది. ఇప్పుడు మనం చికెన్ తెచ్చిన తర్వాత ఒక్కోసారి ఇలా ఇవన్నీ మిగులుతూ ఉంటాయి, వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. ఇలాగ పకోడా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, నూనె కాగిపోయిందండి.
నేను ఇది ఒక గంట సేపు నానబెట్టానండి మసాలా కలిపి. ఇప్పుడు చూడండి, వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం తీసి వేసేస్తాను. ఇలా కొంచెం వేయంగానే ఇలా విడివిడిగా తీసేయండి, లేకపోతే అవి అన్నీ అంటుకొని పోతాయండి. చూడండి ఎలా ఏగిపోయి ఉన్నాయో, బాగా ముక్కల్లానే కనిపిస్తాయండి. ఇవి ఒకసారి మీరు టేస్ట్ చేయండి, ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసుద్ది. చాలా బాగుందండి. మనకు వచ్చింది ఇప్పుడు చికెన్లో వస్తుంది, వృధా ఎందుకండి పారేయడం. ఇలా వండుకొని తింటే చాలా బాగుందండి. చాలామంది నచ్చదు, నచ్చిన వాళ్ళు చేసుకోండి, నచ్చని వాళ్ళు వదిలేయండి. హాయ్ ఫ్రెండ్స్, అంతా పూర్తయిపోయింది చూడండి. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, చాలా బాగుంటుందండి. వేస్ట్గా పారేయబాకండి, అంత బాగా మనం వేయించుకుంటే చాలా బాగుందండి. చికెన్ పకోడా అలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. Okay friends, thank you. Like చేయండి, షేర్ చేయండి.